బీజేపీలోకి బొంతు, జూబ్లీహిల్స్ టికెట్ హామీ పార్టీకి ప్రతిపాదించిన ఎంపీ అరవింద్. కాంగ్రెస్లో టికెట్ ఆశించిన Rammohan నవీన్ యాదవ్కు దక్కడంతో పార్టీ మార్పు ప్రచారం, కాంగ్రెస్లోనే ఉంటానంటూ స్పష్టం. అయినా ఆగని మార్పు వార్తలు. నేడు బీజేపీ అభ్యర్థి ప్రకటనతో క్లారిటీ. బీఆర్ఎస్లో ఉండే మేయర్గా ఉండే, అయితే ఈయన కాంగ్రెస్ పార్టీలోకి వచ్చింది కూడా ఎవరికి తెలవలే. మరి ఇప్పుడు ఇళ్ళ నుంచి బీజేపీ కానీ మాట్లాడుతున్నారు. సరే వచ్చిండు కాంగ్రెస్లో, మరి యాక్టివ్గా తిరిగితే జనాలల్లో ఉంటే జూబ్లీహిల్స్ టికెట్ ఆశించినా బాగుంటుండే. మరి యాక్టివ్గా తిరగక సైలెంట్గా ఉండి సరే జూబ్లీహిల్స్ టికెట్ కావాలని ఇప్పుడు పోయి అడిగితే ఎవరు ఇస్తారు? ఇప్పుడు నవీన్ యాదవ్ అంటే యాక్టివ్గా ఫస్ట్ నుంచి యాక్టివ్గా తిరుగుతున్నాడు. కాబట్టి నేనేం గతంలో కూడా అన్నా, నవీన్ యాదవ్కే దక్కుతుంది జూబ్లీహిల్స్ టికెట్, అది దక్కితేనే బీఆర్ఎస్కి మొత్తం ఒళ్ళు చల్లగా అవుతుంది అని చెప్పేసినాం. కరెక్ట్ నవీన్ యాదవ్కు రాగానే నవీన్ యాదవ్ మీద మొత్తం ఆరోపణలు. ఎందుకంటే నవీన్ యాదవ్కు కేడర్ ఉన్నది జూబ్లీహిల్స్లో, ఒక మాస్ లీడర్ అనే పేరుంది. పీజేఆర్కి ఎట్లా ఉండేనో నవీన్ యాదవ్ కూడా అట్లా ఉన్నది. కాబట్టి నవీన్ యాదవ్కు టికెట్ రావడంతోనే బీఆర్ఎస్ వెంటనే విషం కక్కేసింది. ఇక ధన సోషల్ మీడియాలో కక్కుతున్నది. అయినా కానీ ఏం ఫరగపడదు. మీరు ఖచ్చితంగా చూడుర్రి, నవీన్ యాదవ్ గెలిచి వస్తాడు, రాసి పెట్టుకోరు. కానీ ఈయన బీజేపీలకు పోయినా ఒకవేళ బీజేపీ టికెట్ ఆఫర్ చేసినా గెలవము అన్న విషయము బొంతుకు కూడా తెలుసు. కాబట్టి ఇక నేను వచ్చి ఏం చేయలేనని చెప్పేసి సైలెంట్గా ఉన్నాడు. తెలుసు బీజేపీలో గెలిచేది లేదు, టికెట్ ఇచ్చినా ఏం లాభం, ఇస్తే పార్టీ ఫండ్ వస్తుంది, కొంత ఖర్చు పెట్టవచ్చు, కొంత మిగిలించుకోవచ్చు, అంతకు మించి ఏం లేదు. ఆడ బీజేపీ దగ్గర మస్తు పైసలు ఉన్నాయి, కానీ నాయకుల వరకు మంచిగా ఉంటుంది, కానీ కార్యకర్తల దగ్గరికి వచ్చేసరికి అంత మంచిగా ఉండదు.